అయితే ఉత్తర భారతదేశంలో అల్లకల్లోలం. ఉత్తర భారతదేశం మొత్తం అంతా కూడా అల్పపీడనం అయితే వ్యాపించింది. ఈ అల్పపీడన ప్రభావంతో ఉత్తర భారతదేశంలో మనకి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అయితే మనకి దక్షిణ భారతదేశం అదేవిధంగా ఏపీ తెలంగాణ పరిస్థితి కూడా చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో కూడా మనకి ఇక్కడైతే అల్పపీడనం అయితే ఏర్పడింది.
స్నానం చేసి బట్టలు మార్చుకో.
ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడ మనకి బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా అల్పపీడనం అయితే రొటేషన్ అవుతుంది ఏంటనేది.
అను
సో ముఖ్యంగా ఈ అల్పపీడన ప్రభావంతో ప్రజెంట్ క్లైమేట్ అంతా కూడా మారిపోయింది అనమాట. అంటే మనకి వాతావరణం అంతా కూడా మారిపోయింది.
అను అను అప్పేసి అను అప్పేసి బొబ్బెట్టి చారేసి నాకు
ఈ ఎఫెక్ట్ అయితే మనకి ఇటు శ్రీకాళ శ్రీలంక అదేవిధంగా తమిళనాడు, సో కేరళలో ఫుల్గా ఉండబోతుంది.
నాకు
ఇక ఏపీలో కూడా దీని ఎఫెక్ట్ ఉంటుంది. తెలంగాణలో కూడా కొంతవరకు అయితే దీని ప్రభావం అయితే ఉంటుందన్నమాట.
అప్పేసి బొవ్వెట్టి చారువసి పెరిగేసి అన్నీ కలిపి ఇంకో ముద్ద నాకో ముద్ద ఇంకో ముద్ద నాకు
ఏపీలో కోస్తా జిల్లాల నుంచి పట్టుకొని మనకి ప్రకాశం, కర్నూలు, నెల్లూరు ఇలా ఈ ప్రాంతం చిత్తూరు వరకు కూడా దీని ప్రభావం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఇక తెలంగాణలో కూడా దీని ప్రభావం అయితే కొంతవరకు ఉంటుంది.
నాకు నాకు
ఆకాశం మేఘావృతమై ఉంటుంది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశం కూడా ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇవన్నీ కూడా గురువారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట. అటు ఉత్తర భారతదేశంలో ఆల్రెడీ భారీగా అల్పపీడనం అయితే కొనసాగుతూ ఉంది అక్కడ. ఇటు దక్షిణ భారతదేశంలో అదే కొనసాగుతూ ఉంది.
అమ్మో, ఎందుకు కొట్టావు?
సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు.
ఎందుకు కొట్టావు?
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.
ఎందుకు కొట్టావు?